ఇక్కడ మనం వచ్చేసి ఫస్ట్ స్టాండర్డు టర్మ్ త్రీ పరిసర విజ్ఞానము ఈవీఎస్ అనమాట, Tamil Nadu government Telugu మీడియము. మనము లెసన్ చూసాము కదా, వాటిని గురించి మనం తెలుసుకుందాము. రాత్రి మరియు పగలు గురించి తెలుసుకుందాము. ఉదయం పూట కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి? సూర్యుడు ఉదయిస్తూ ఉండడము, తర్వాత వచ్చేసి కోడి కోయడము, కాళ్ళు చేతులు ముఖం కడుక్కుంటాము, తర్వాత వచ్చేసి వార్తాపత్రిక రాక, సో వార్తాపత్రికలు వస్తుంది, తర్వాత వచ్చేసి పాలు తీసుకొస్తారు, పాలు తేవడము, తర్వాత ముగ్గులు వేయడము, ఇవన్నీ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనేటువంటిది మనం రోజు చూస్తూ ఉంటాం అనమాట. మన యొక్క కాలక్రమేణా రోజు ప్రతిరోజు వచ్చేసి చూస్తూ ఉంటాం మార్నింగ్ టైంలో. తర్వాత సాయంకాలపు కార్యకలాపాలు ఏంటంటే ముందు వచ్చేసి బడిలో ఆడుకోవడం వచ్చేసి సాయంత్రం పూట ఆడుకుంటాము. తర్వాత వచ్చేసి బడి నుండి ఇంటికి రావడము, తర్వాత వచ్చేసి పక్షులు తన గూటికి చేరుతుంది. తర్వాత వచ్చేసి ఇంకా ఏమేం చేస్తాము, సూర్యుడు అస్తమించడము అనేటువంటిది ఈ యొక్క పటంలో మనము చూడడం జరిగింది. తర్వాత రాత్రిపూట కార్యకలాపాలు ఏంటి? రాత్రి వచ్చేసి భోజనం చేయడము, తర్వాత వచ్చేసి రాత్రి ఆకాశంలో చంద్రుడు కనిపిస్తాడు, తర్వాత వచ్చేసి రాత్రి నిద్రపోవడము, తర్వాత ఇంకేం చేస్తాము, రాత్రి చదువుకోవడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తాయి, చంద్రుని యొక్క వెన్నెల అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా రాత్రి సమయంలో ఏమేమి అనేటువంటిది మనం చూసాము. తర్వాత వచ్చేసి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. పగటిపూట ఆకాశాన్ని చూసారా? మనం వచ్చేసి పగటిపూట ఆకాశాన్ని మనము చూసాము. పగటిపూట ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తాయా? ఇక్కడ కనిపిస్తాయి, యాక్చువల్గా వచ్చేసి కనిపిస్తాయి, కానీ మనకు వెలుతురు ఎక్కువగా ఉండడం వలన ఆ యొక్క ఆకాశంలోనే ఉంటాయన్నమాట నక్షత్రాలు. కానీ మనకు వెలుతురు ఉండడం వలన మనకు నక్షత్రాలు అనేవి కనిపించవు. ఉంటాయి ఆకాశంలోనే నక్షత్రాలు, అవి ఎక్కడికి పోవు, కానీ అవి అంటే ఆ నక్షత్రాలు వచ్చేసి రాత్రిపూట మటుకే కనిపిస్తుంది, మార్నింగ్ వచ్చేసి కనిపించదు. సో ఎందుకంటే సూర్యుడు ఉదయించడం వలన, సూర్యుడి యొక్క కిరణాలు పడడం వలన ఆ యొక్క ఆ నక్షత్రాలు అనేటువంటిది మనకు కనిపించవు అనమాట మార్నింగ్ టైంలో. పగటిపూట ఆకాశంలో కనిపించేటువంటి రంగులు ఏంటి వచ్చేసి నీలం రంగులో ఉంటుంది, తెలుపు రంగులో మనము ఆకాశాన్ని చూడొచ్చు. సూర్యుడు తూర్పున ఉదయించేటప్పుడు ఆకాశం ఏ రంగులో ఉంటుంది? సూర్యుడు తూర్పున ఉదయించేటప్పుడు ఆకాశంలో ఎరుపు రంగులో ఉంటాడనమాట. సో పగటిపూట ఆకాశంలో చంద్రుడు కనిపిస్తాడా? సో ఆకాశంలో ఉంటాడు, కానీ చ ఆకాశంలో ఉంటాడు చంద్రుడు. కొన్ని సందర్భాల్లో చంద్రుడు పగటిపూట కనిపిస్తాడనమాట, రాత్రిపూట బాగా కనిపిస్తాడు. సాయంత్రం పూట కూడా మనం వచ్చేసి చూడొచ్చు కొన్ని సందర్భాల్లో. సో ఈ విధంగా వచ్చేసి చంద్రుడు అనేటువంటి వాడు కనిపిస్తాడనమాట.
మీకు పగలంటే ఇష్టమా లేదా రాత్రంటే ఇష్టమా? ఎందుకు? నాకు రెండూ ఇష్టమే. ఎందుకంటే పగలు నేను బడికి వెళ్తాను, చదువుకుంటాను, రాత్రిపూట వచ్చేసి నిద్రపోతాను. సో రెండు ఇష్టమే వచ్చేసి. రాత్రిపూట ఆకాశాన్ని చూసారా? రాత్రిపూట ఆకాశాన్ని నేను చూశాను. రాత్రిపూట ఆకాశము ఏ రంగులో ఉంటుంది? రాత్రిపూట చీకటిగా ఉంటుంది. తర్వాత వచ్చేసి కొన్ని సందర్భాల్లో మనము ఆకాశాన్ని గమనించినట్లయితే కొన్ని దేశాల్లో వచ్చేసి నీలి రంగు కలయికతో ఉంటుంది మరియు పచ్చ రంగు ఎరుపు రంగులో ఉంటుంది. తర్వాత వచ్చేసి రాత్రిపూట చెట్ల రంగులు పూల రంగులు కనిపిస్తాయా? కొన్ని పూలు కంటికి కనిపిస్తుంది అందంగా, కొన్ని కనిపించవు. తర్వాత చంద్రుడు ప్రతిరోజు ఆకాశంలో కనిపిస్తాడా? చంద్రుడు ప్రతిరోజు ఆకాశంలో కనిపించడు. పౌర్ణమి వరకు ఆకాశంలో పెరుగుతూ కనిపిస్తాడు. తర్వాత వచ్చేసి అమావాస్య రోజు ఆకాశంలో చంద్రుడు అనేటువంటి వాడు కనిపించడు. సో పోను పోను మనము వాటి గురించి తెలుసుకుందాము. ఆకాశంలో ఏవి మిణుక్కు మిణుక్కుమంటాయి? ఆకాశంలో మిణుగురు పురుగులు ఆకాశంలో మిణుక్కు మిణుక్కుమంటాయి. సరే, ఇక్కడ వచ్చేసి ఆకాశంలో ఏవి మినుక్కు మినుక్కుమంటాయి? కొన్ని సందర్భాల్లో వచ్చేసి ఆకాశంలో రాత్రిపూట వచ్చేసి మనం గమనించినట్లయితే మినుగురు పురుగులు వచ్చేసి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి వచ్చేసి బాగా వెలుతురుగా ఉంటుంది. ఆకాశంలో మనకు నార్మల్గా వచ్చేసి నక్షత్రాలు అనేటువంటిది మినుక్కు మినుక్కుమని మెరుస్తూ ఉంటాయన్నమాట. నక్షత్రాలను లెక్క పెట్టగలమా? నక్షత్రాలను లెక్క పెట్టలేము, ఎందుకంటే చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి నక్షత్రాలని లెక్క పెట్టలేము. చంద్రుడు ప్రతిరోజు ఒకే ఆకారంలో కనిపిస్తాడా? చంద్రుడు ప్రతిరోజు ఒకే ఆకారంలో కనిపించడు. తర్వాత పేజీ యాభై ఆరో పేజీలో రాత్రిపూట రాత్రిపూట వచ్చేసి మేల్కొని ఉండేటువంటి ప్రాణులను టిక్ మార్కు చేయండి. ఇప్పుడు వచ్చేసి గబ్బిలం వచ్చేసి రాత్రిపూట తిరుగుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి కోడి యాక్చువల్గా వచ్చేసి కోడి వచ్చేసి రాత్రిపూట నిద్రపోతుంది, ఎర్లీ మార్నింగ్ లేస్తుంది అనమాట, లేచి కోడి కూస్తుంది అనమాట. సో కాబట్టి రాత్రిపూట మేల్కొని ఉండేటువంటి ప్రాణులను గురించి చెప్పమన్నారు కాబట్టి కోడిని క్యాన్సిల్ చేశాను. తర్వాత వచ్చేసి గుడ్ల గూబ వచ్చేసి రాత్రిపూట మేల్కొని రాత్రిపూట తిరుగుతూ ఉంటుంది. కాకి కూడా వచ్చేసి కొన్ని కొన్ని సందర్భాల్లో కాకి కూడా వచ్చేసి మేల్కొని ఉంటుంది. కాకి ఉదయాన్నే లేచి చూసినట్లయితే ఆకాశంలో వచ్చేసి కావు కావుమని అరుస్తూ ఉంటుంది అనమాట ఎర్లీ మార్నింగ్. తర్వాత వచ్చేసి బొద్దింక కూడా వచ్చేసి రాత్రిపూట బదానికి బాగా కళ్ళు కనిపిస్తుంది. లైట్లు ఆర్పిన వెంటనే వాటి యొక్క తాండవము ఎక్కువగా ఉంటుందన్నమాట ఆ బొద్దింకలు. ఆ బొద్దింక అనేటువంటిది నీట్గా ఉంటే ఉండే ఇళ్లలో ఉండదు కొన్ని, కానీ బొద్దింక అనేటువంటిది రాత్రుల పూట మటుకు తిరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇంటిలో ఉదయం పూట దృశ్యాలు ఏమేమిటి అనేటువంటి చూద్దాము. చూడండి, కొంతమంది వచ్చేసి నీళ్లు బోర్లో కొట్టు కొట్టుకొని తీసుకొని రావడము, చదువుకోవడము, పిల్లలు వచ్చేసి కొంతమంది ఆడపిల్లలు వచ్చేసి చదువుకుంటున్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ చిత్రంలో ఏమేమి పనులు చేస్తున్నారో చూద్దాము. ఆఫీస్కి బయలుదేరడము, లేదా వచ్చేసి బడికి వెళ్ళి పాఠాలు చదవడము, తర్వాత వచ్చేసి లేదా పిల్లలు వచ్చేసి ఇంటికి వచ్చి కొంతమంది గ్రూపులు గ్రూపులుగా చదువుకుంటూ ఉంటారు, లేదా పూజ చేయడము, తర్వాత వచ్చేసి కూరగాయలు తిరగడం, కూరగాయలు తరగడము, కూరగాయలు అమ్మడము, పూజ చేయడము, తర్వాత వచ్చేసి వంట వండడము, పాట సారీ పాలు రావడము, పా వార్తాపత్రికలు రావడము, అంటే న్యూస్ పేపర్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇవి ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మనము చూడదగినటువంటి దృశ్యాలు అన్నమాట ఆ రోజు. మీ ఇంట్లో ఉదయం పూట ఎవరెవరు ఏమేం పనులు చేస్తారు? మా ఇంటిలో వచ్చేసి ఉదయం పూట అమ్మ వంట చేస్తుంది. తర్వాత వచ్చేసి నాన్న ఆఫీస్కు తయారవుతూ ఉంటారు. తర్వాత వచ్చేసి నేను చెల్లి కాలకృత్యాలు తీర్చుకొని పళ్ళు తోముకొని స్నానం చేసి తర్వాత వచ్చేసి బడికి వెళ్ళడము, టిఫిన్ చేసి బడికి వెళ్తాము. తర్వాత వచ్చేసి నువ్వు ఉదయము ఏ ఏ పనులు చేస్తావు చేస్తావు? నేను ఉదయాన్నే నిద్రలేచి ముఖం కడిగి పళ్ళు తోముకొని కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి తలకు నూనె పూసుకొని తల దువ్వుకొని ముఖానికి పౌడర్ రాసుకొని తర్వాత వచ్చేసి టిఫిన్ చేసి కాసేపు చదువుకొని బడికి వెళ్తాను. సో ఈ విధంగా మనము యొక్క రొటీన్ వర్క్ అనేటువంటిది నేను ఇక్కడ రాశాను అనమాట. మీకు తోచింది మీరు రాయండి. పొడుపు కథలు పొడుపు కథలు వచ్చేసి ఏమేమిటనే చూద్దాము. దగ్గరకు దగ్గర దగ్గ దగ్గర దగ్గరకు పోతే కూడా అందనే అందవు, అది ఏమిటి? ఆకాశంలో మేఘాలు. తర్వాత వచ్చేసి ఎంత ఎంచినా లెక్క పెట్టలేము, అవి ఏమిటి? నక్షత్రాలు. వెండి పళ్ళెం అది తనంతట తానే వస్తుంది, కనిపించకుండా పోతుంది, అది ఏమిటి? అది వచ్చేసి చంద్రుడు. మీరు ఒక నలుపుటి నల్ల రంగులో ఉన్నటువంటి చార్ట్ పేపర్ తీసుకొని రాత్రిపూట ఆకాశం ఎలా ఉంటుందనేటువంటిది మనము ఇక్కడ చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక చార్ట్ పేపర్లో వచ్చేసి మనకు స్టార్స్ అమ్ముతూ ఉంటారనమాట బజార్లో వచ్చేసి స్టిక్కర్లు, ఆ స్టార్స్ని కొనుక్కోండి. తర్వాత పత్తి దూదిని తీసుకోండి. దూదిని తీసుకొని ఆ యొక్క చార్ట్లో వచ్చేసి ఈ విధంగా ఆకారంలో వచ్చేసి మనము కట్ చేసి అతికించి దానిపైన చమికీలు అనేటువంటిది పత్తి దూది అనేటువంటిది అంటించండి. సో అట్టకు చతురస్రాకారంలో కత్తిరించి ఈ విధంగా కట్ చేసిన తర్వాత చంద్రునిలాగా ఆ పేపర్లో చిత్రించి దాన్ని కట్ చేసి అంటించండి. తర్వాత వచ్చేసి చమ్కీలను అక్కడక్కడ అంటించండి, చమ్కీలు వచ్చేసి అంటించండి. లేదా దాన్ని వచ్చేసి ఆ విధంగా గుర్తు చేసి దాన్ని కట్ చేసి కూడా మనము అంటించవచ్చు. కానీ అంగట్లో మనకు స్టిక్కర్లు అనేటువంటి దొరుకుతాయి, వాటిని అంటిస్తే చాలు అనమాట. ఈ యొక్క స్టార్ స్టిక్కర్స్ దొరుకుతాయి అనమాట, వాటిని అంటించినా చాలు అనమాట. ఈ విధంగా తయారు చేయండి. తర్వాత పగటిపూట ఆకాశంలో ఏవి కనిపిస్తాయి? మనకు వచ్చేసి పగటిపూట ఆకాశంలో కనిపించేది సూర్యుడు అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి సూర్యుడు టిక్ చేస్తుంది. తర్వాత చంద్రుడు రాత్రిపూట కనిపిస్తూ ఉంటాడు. తర్వాత నక్షత్రాలు రాత్రిపూట కనిపిస్తూ ఉంటాయి.
చూడండి, ఇది సూర్యుడు. సూర్యుడు చూడండి, ఈ విధంగా సూర్యుడి యొక్క బొమ్మను గీసి సూర్యుడు అని రాయండి. చార్టులో తయారు చేసి రాయండి. Thank you very much.